માવર નેમ ને મંદિર આ નેમ ના કિલ્લે માવા જાતિ એમ કે મહાન સર્વેસ્તો મા ધર્મને કાપડતી રવાના મરાઠાની સિસ્ટમ ને પડતા નિર્ગુણ નિરાંકરતા પડતા માવા જાતિ ને મરાઠા સંદે જાતિના લઘુ જાતિ સંદે ધર્મના લઘુ જાતિ મતલ બારી એタル પરિસ્થિતિવાતા એજ કોના ટાઈમ નાગા મેરે કેચકુનો સંધિરતા વિચાર કીતે કે સેલેપતિ માવા જાતિ બષ્ટાતા ಅದೇನ್ ಸಾಟಿ ಇತೆ ಜಾಸ್ತಿ ಜಾತಿತನ್ ಮ ಕೋಡಿ ಧರ್ಮದ ನೇಮಬಹನ್ ಕರುಸನಾ ಇನ್ವಲ್ ವಿಚಾರ ಕೀತೆ ತ ಭಾನ ವದನಮನತೆ ಮರ ನಾಕ್ ನಾಕ್ ಸوجಿ ವ್ಯಕಟ್ ಚಲಬತೆ ನೇರ ಸಮದೆಯು ರಾವ್ ರಾಪಿಯನ್ನ ಪರೋಪ್ನೆ ದિક્ષಾ ಅಟನತೆ ಮರಾಡಿಗೆ ಇರ ತಲ್ಲೆ ಅಗೇಂದ್ರು ರಾಯತಾರ್ ಪಾಂಡಿಕ اوپر ಲಿಂಗ ಕೋಡಿ ಧರ್ಮ ನೀ ರಿಬಿ ರಾಸಿ ಮಗ ಯಾದಿ ತಟ್ಟನೆತೆ ಅನಿ ಬುದಿ ಇವೋಚೆste ಬಚ ಬಚ ಜಲ್ತೆ ಉರ ವೆಷ್ಟ ಗೋಷ್ಟೆ ಇಂತ ಅಕ್ಷರ ಮಾತ್ರ అచు జల్ మాకును వాడానికి సంధి మస్తా ఇది అస్కే అయితే ధర్మత సర్దం సొటి గీతా అసకే మా సంధి సొడితా అని దుసరో జాతి గూడు కాంతంగోల్ పరిస్థితి భారత అదేలాసి ఈతలు విచారించి తిరితే చలిపతి మరాడిగిరే జంగ అని లింగన్ పరుడే మరటు దిక్ష కండనా అని జాతిదిగా ఇది మెసేజ్ పోయన అని జాతితో ఇది ధర్మ గోడి ధర్మత నేమ్ కిరుసనా ఎంజుకోన్ దీక్ష కడితే కలర్ బాతలు ఇక్కటూ ఎంజడు విచారకి ఇతారు చలిపతి మరడు సూర్యవంశ రాజగోండ అంతడు కాబట్టి మరొక పోడ్ పచ్చినతే కలర్ మనంత అస కలర్ ఇరనా ఇతరు అని సమ్ పెరసా పెన్నగా బాగిరే కారు బమనంత కాబట్టి మరటు రకాల కార్వేదనా ఎంజుకోను తిన విచార అని జంగో అని లింగోన రెండు ఉదయం దిక్సట్టారు జంగోబా అయిన కలర్ బాధలు ఇతకే దావరాలు కలర్ కలరు అని లింగు గురువున కలర్ గోడలు కలర్ ఒక పాస్ పాస్కితే అని ఇది దిక్సట్టారు అంటితలు నేడు వేరి బావ జాతిది కదా నేను లీవ్ దొస్తే పాప మాస్తర్ ఇక వచ్చి రోజు మాస్టర్కి మంత్ర నేను మా సాడంగా లీవ్ దొస్తే వాసారు మా జాతి పెద్ద बताल मंदार बताल इतल भारी गंडस मंदिर अश्लीत भारी परस्थिता नरमी तेरे गड़िया मरमीं सदन मरमींतल भार्योर दग्व संकट ते जैसे नागरे बच रो तम अमूल्य टी ना जाति भगती वा अदे लासी नीडू जंगोली दीक्षा मर कंपलसरी सबद्री विचार के मदद की अवसर बता पी एसके बोमि पुड़ता अस्क पुड़ता मर फोटो पूज ने जटत चूड नोड़ नुडत का पोड़। का चूड नोड़े पीएन पूज की राद के वूज की पूजा पूज की राद मर पूजा की रा నేడు పిరువాంతరా అయితే నేడు సిరే మరాడు భూమి పూజకి సిర విదిరి పాతడాతడు ఆకి గాబురాకి గాబురాకి బారితే ఏనుండే బోడు ఉంది భూమి మంత ఉంది పొర భూమి మంత ఇది నడుమంత గాబద్గమ్మంత కాబట్టి నేను గాబురాకి మళ్ళీ పురోత అదేం లాసి నేను పిరువాసర్మంత మరాఠ విదిరింతగానా గాబురాకి పూజకి అనా ఏం బోడు ఉంది ఆకి ఇద్దు ఆకి దేన్ పొర ఇది నడుం అంత కాబట్టి ఇదే నటుం అంత కాబట్టి నేను గాబురాకి రాజా జాతి పుడతా ఉంది మత్త సముద్రము నడుం అనురాణిని తరంలాసి బొగ్గ జాతిని హిమత్ కిమకి మహగా నేమని నేకిమత్త కాబట్టి మా ఊరు రాజాలు సంంచుకును తన తరవలే రాజుకును ఇది మహగా నాదే మాయమని ఎంజకు అచ్చో సముద్రం నాగరి నటుం సంజి అనురాణిని పిసివాత అని శివతికి ఎత్తురని తెల్లి తేను బాను ఓకాయ చోట లక్ష్మీని తేను డోల్ వాజామూజని పోయన ఎంచుకొని తాను శివతిగా నిలిచి తన నాటి వాతా అనురాణి బహన్ మద్దతుకి ఫోర్ పసినికే పాపల్ దుపరానిక నవ్జవాన్ సాయంత్రమానికి మాతరి ఈతలు తాన వరామ్మత్త అట్టయినగా వేరే డోల్ తరని వాజగా తరలి నాటి వాతరొస్తే ೋಡ್ ಸಂಜರ್ ವಾತ ಮಾತರಿ ಆತ ಸನಿ ರಾಣಿ ಬೇಗ ಜವಾನ್ ಆಸಿ ವೀರ ಸಮೇ ಚಲೇ ಮಾತರಿ ಆಯೋ ಇಚ್ರಾಣಿ ನಟಿಂಗತ್ ಅದೇ ಸಾಣಿತಿಗೆ ವೀರ ಈತ ಬೋಮ್ಲೆ ಮಾತೇ ನಾಟಿ ದಾಯನ ಅನಿ ವೈಲಕ್ ಆಯನ ಮಾತಿದ್ದು ಆಯನಾ ಇನ್ವಳೆ ವಿಚಾರ ನಂಟಿ ತಾಲ್ ಮಾಗ ಸನಿ ನಾಟೆ

పోసుకి మీద తర్వాత తీల్స్తా శివ ఏనా కరెక్టే తిట్ అనురాణి బతి శివ తల్లికి మాత్రం అనురాణి నా పోడు పేసిన పాపలు జవాన్ పోడ్ మాత్ర మాతరి రాగలుతా అన్న వరాట మాతరి తర్వాత జవాన్ మంచి జవాన్ పీ శివాజ్ టే అది మాత్రం శని రాణి వాసి చేస్తా అదే సాటి మేము జగడాన్సు రాతా నాటినాటి ఇంకే డొల్లిసు రాతా ఇదికే మధ్య బాన్కి ఇంకో మింతకే పోరాతికి దుసరో నేటి తాను శివకి అని శివదిగా పోరాతికరణేడి బడగా పేసి జాగ మాతించుకు నగడా దాని తుకును అది ఉంది కాగితయరా అదే లాసి తాను బస్కడికి చేహరం వాటవా అని నారెల్ ఓహవ మరటు ఆ సన్నిరాని అని కాబట్టి నరకడా మైతంగా ఓజిత నిద్రపల్ మా అదే లాసి మావా ఈత వెళ్ళే ధర్మం వేహోసంజీ వడకొ సంజి వెళ్ళి ఖరాబ్తం అదే నే ఈ ధర్మం మావా నేడు జంగుల్లింగు దిగు సభ్యీత నేను పిర్వా అంతరా అయితే భవిత పూజ కీవలి నేను జాడి కొడుస్తారా అయితేకే రాజు పూజ కీవలి నేను పూనమాల్వాతారా అయితే నువ్వం కీవలి ఈతల్ ధర్మ మావా నేను ఇచ్చోర్ ఖరాబ్తా అదేన్ లాసి నీవు మా ఊరు కిరసన్ లాసే నేమ్ నేకిద్గా ఇరన్ లాసినే ఇది మావా గోండి ధర్మ దీచ నేను సౌందంత వీరి వాసమా కేసరేన్ మంతా ఇంటి అడిగిరే బతి పొన్ని పొన్ని తప్పుతాడు కాబట్టి ఇదే మళ్ళా ఎక్కడ ఉండే జరంగా మంత బతి అక్కడ వీర్దండే అయి మహారాష్ట్ర ఆయి కూర్పు